శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ విషయంలో ప్రజా ప్రతినిధులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారని సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ ఆరోపించారు. బ్రాడీపేటలోని కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ పనులు రీడిజైన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ప్రజా కార్మిక సంఘాలతో తక్షణమే చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా ఓవర్ బ్రిడ్జ్ నిర్మించే ప్రయత్నం చేస్తే ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు. ఈ సమావేశంలో సిపిఎం నేతలు ముత్యాలరావు, నికల్సన్, కాసిం పాల్గొన్నారు.
పొడుగు కుదించడాన్ని, ఆర్యూబీ లేకుండా నిర్మించడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు ఏమాత్రం బాధ్యత లేకుండా వ్యవహరించడం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ ప్రజాప్రతినిధులు స్పందించి పౌర సమాజంలో ఉన్న ప్రముఖులందరినీ పిలిచి డిపిఆర్ డిజైన్ మార్చాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే సిపిఎం పార్టీగా పౌర సంఘాలన్నీ కలిపి జేఏసీకి ఏర్పడి ఈ బ్రిడ్జికి వ్యతిరేకంగా బ్రిడ్జి డిజైన్ మార్చాలని, ఆర్యూబీ నిర్మించాలని చెప్పి చేస్తున్న ఉద్యమానికి పూర్తి మద్దతిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో
డిమాండ్కి సంబంధించి ప్రజలతో పాటు రవాణా రంగానికి సంబంధించిన కార్మికులు, ఆటో కార్మికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పెట్రోలు, డీజిల్ ఛార్జీలు పెరిగి బాడుగులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. భవిష్యత్తులో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం సందర్భంగా మొత్తం ట్రాఫిక్ అంతా అటు తిరిగి రావాలి అని చెప్పేసి అనే ఇది ప్లాను చెప్తా ఉన్నారు పోలీసు వారు. దీనివల్ల ఆటో కార్మికుల మీద ఇంకా భారం పడే అవకాశం ఉంది. ఇప్పటికే బాడుగులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఆటో కార్మికులు, ప్రజలు తక్కువ బాడుగులు, తక్కువ ఛార్జీలు కావాలని చెప్పేసి అని కోరుకున్న నేపథ్యంలో ఇంత దూర ప్రయాణాలు చేసే క్రమంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకని ప్రయాణికులకి, వాహనదారులకి, అట్లాగే రవాణా రంగ కార్మికులకి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ముందుగానే ఆర్యూబీ నిర్మించాలని చెప్పేసి అని, ఆ తర్వాత ఫ్లైఓవర్ని పాత డిజైన్లోనే నిర్మించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.